గంటల్లోనే సీఎం ప్రోగ్రాం సక్సెస్. కర్నూలు జిల్లా పత్తికొండ ఆర్డీఓ నీలపు రామలక్ష్మి గత సంవత్సరంలో అక్టోబర్ 26వ తేదీన విధులు నందు చేరగా ఒకే సంవత్సరం లోపల నేను చాలా అంశాలనుపై వర్క్ చేయడం జరిగినది. అందులో రోడ్డు వైండింగ్ అవార్డును పంపడం జరిగింది. ఇంకో 6 నెలల్లో పూర్తి అవుతుంది. రైతులకు ఫ్రీ హోల్డ్ భూములు పారదర్శకంగా అర్హులకు మాత్రమే చేయడం జరిగింది. ఎలక్షన్ రిటర్నింగ్ అధికారిగా పత్తికొండ నియోజకవర్గంలో దాదాపు 85% ఓవర్ పోలింగ్ మొదటి బాబులోనే ఛాలెంజ్గా తీసుకొని చేయడం జరిగింది. సీఎం ప్రోగ్రాం 24 గంటల్లో సక్సెస్ చేయడం గమనార్హం. ఆ గ్రామ సమస్యలలో 203 ఇళ్లు శాంక్షన్ చేయడం, వారికి కావాల్సిన శాంక్షన్ 3 కోట్ల వరకు నిధులు చేయడం జరిగిందని పత్తికొండ ఆర్డీఓ రామలక్ష్మి తెలియచేయడం జరిగింది.
వైడనింగ్ ప్రాజెక్ట్కి అవార్డు కూడా పాస్ చేశాము. సో ఈ నెక్స్ట్ అనదర్ 6 మంత్స్లో అది కూడా స్టార్ట్ అవుతుంది. ప్రాసెస్ ఏమీ డిలే లేకుండా కంప్లీట్ చేయాల్సిన అవార్డు అంతా కూడా చేపించాము. సెకండ్ థింగ్ వచ్చేసి చాలా ఫ్రీ హోల్డ్ కూడా చాలా పారదర్శకంగా చేశాము. ఎవరైతే అర్హులో వాళ్ళకే ఫ్రీ హోల్డ్ చేయడం కూడా జరిగింది. అలాగే హౌస్ సైట్స్ పట్టాస్ రిజిస్ట్రేషన్ కూడా చేయించాము. మళ్ళీ ముఖ్యంగా రిటర్నింగ్ ఆఫీసర్గా నేను పత్తికొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వర్క్ చేయడం జరిగింది. దీని యొక్క ఛాలెంజ్గా ఫస్ట్ పోస్టింగ్లోనే నేను చేయటము, అలాగే highest voter turnout of 85% వచ్చింది. కర్నూలు జిల్లాలోనే హైయెస్ట్ పత్తికొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ 142. అది కూడా ఒక గ్రేట్ అకంప్లిష్మెంట్గా నేను ఫీల్ అవుతున్నాను. ఆ తర్వాత కూడా పత్తికొండ పుచ్చకాయల మాడలో సీఎం ప్రోగ్రామ్ చేశాము. అది కూడా చాలా సక్సెస్ఫుల్ అయ్యింది. సీఎం గారి ప్రోగ్రాము చెప్పిన 24 గంటల్లోనే ఆ ఊరికి ఉన్న సమస్యలు 203 ఇళ్ళు ఇప్పించటము, వాళ్ళకి కావాల్సిన శాంక్షన్స్ అన్నీ 3 కోట్ల దాకా చేయటము, అలాగే ఒక వ్యక్తికి ఆటో అడిగితే ఆ ఇంట్లో వాళ్ళకి ఆటో ఇప్పించటము, వేరే ఇంకొక పర్సన్కి 1 lakh, ఇట్లాగా చాలా యాక్టివిటీస్ అనేటువంటివి ఈ యొక్క తక్కువ 1 ఇయర్ స్పాన్లోనే చేయగలిగాను. ఇది అందరూ పత్తికొండ అండ్ అదర్ మండల్స్ యొక్క స్టాఫ్ సహకారంతో నేను చేయగలిగాను. అలాగే ఈ పత్తికొండ డివిజన్ యొక్క ప్రజలందరూ కూడా నాకు చాలా సహాయ సహకారాలు అందించారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం వస్తే తప్పకుండా కర్నూలు జిల్లాకు వచ్చి పనిచేస్తానని చెప్తున్నాను మీ అందరికీ. Thank you so much అండి.